Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ అలాగే ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రజెంట్ అన్ సీజన్ అండి. అండ్ అతి భారీ ఎండల కారణం చేత క్వాలిటీలు అనేది ఏ మాత్రం లేవండి, ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా లేదు. టాప్ క్వాలిటీలు అంటే ఒకటి రెండు లాట్లకు మించి అయితే ఏమాత్రం వెళ్ళడం లేదు. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఆరు మండీలు అయితే ఓపెన్లో ఉన్నాయంటే స్టాక్ వస్తే కనుక తీసుకుంటున్నారు. బట్ ఈ రోజు వచ్చేసి మూడు నుంచి నాలుగు మండీలకు మాత్రమే స్టాక్ అనేది వచ్చిందండి. అండ్ దాదాపుగా ఒక మండీలో వంద, ఒక మండీలో రెండు వందలు, ఒక మండీలో మూడు వందలు, సో ఈ విధంగా అనమాట. ఒక్కొక్క మండీకి ఒక్కొక్క రకంగా వస్తుంది. అండ్ ప్రజెంట్ ఈ రోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ఎనిమిది వందల యాభై బాక్సులు అండి. Eight hundred and fifty boxes వచ్చిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి క్వాలిటీ లేనందువలన కొంచెం ప్రైజెస్ అయితే స్లోగానే ఉంది అని చెప్పొచ్చు. అండ్ టాప్ రేట్ వచ్చేసి అంటే మాల్స్ వాళ్ళు తీసుకుంటారు చూడండి, జియో మార్ట్, రిలయన్స్ మార్ట్, సో వీళ్ళు మాత్రమే టాప్ క్వాలిటీ టమోటాలు తీసుకుంటున్నారు. సో అవి వచ్చేసి టూ హండ్రెడ్ అనేది సూపర్ టాప్ అనేది పడింది. అండ్ యావరేజ్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు నడుస్తుంది అని చెప్పొచ్చు, ఎందుకంటే కనుక క్వాలిటీ లేనందువలన అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching this video.